పరిచిన తర్వాత మనం ఏమైపోతాం? ఆయనలో మనం నిలిచి ఉంటాం, ఆయనతో అంటుకట్టబడతాం, అప్పుడు మనం ఫలిస్తాం. ఆమేన్. ఊరికి రాలే ఫలాలు. యేసయ్య గాయాల్లో నుంచి మనము పశ్చాత్తాపడ్డాం. ఆయన పడిన శ్రమల్లో నుంచి మన పశ్చాత్తాపపు మనస్సు విరిగి నలిగిన మనసుతో ఎప్పుడైతే హృదయం బద్దలైందో, ఎప్పుడైతే వాక్యం చేత మన హృదయం కొయ్యబడుతుందో, ఎప్పుడైతే మన హృదయంలో పాప క్షమాపణ కలుగుతుందో, అప్పుడు మన హృదయంలో నుంచి ఆ కన్నీళ్లు, ఒక చోట గాయమైతే మనం ఎలాగ రక్తం వస్తుందో, ఈ రోజున మన హృదయం బద్దలైనప్పుడు, మన పాప క్షమాపణ అయితే కన్నీళ్లు కార్చినప్పుడు కళ్ళల్లో నీళ్లు వస్తాయి. యేసయ్య మన పాపాల కోసం రక్తం చిందించినప్పుడు ఆయన గాయాల్లోంచి రక్తం వచ్చింది. ఈ రెండు గాయపరచబడిన తర్వాత ఈ హృదయం బద్దలైంది, ఈయన మన పాపాల కోసం రక్తం చిందించినాడు. ఎప్పుడైతే ఇద్దరు కూడా అదిగో అంటు కట్టబడతారో అప్పుడు ఆయన వలన ఆయనలో నిలిచి ఉన్న మనము ఇప్పుడు ఫలించటం మొదలు పెడతాం. కొట్టు చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. అలాగ ఫలించాలి. ఒకవేళ నువ్వు వేరుగా ఉంటే, నువ్వు ఆయనకు నీకు సంబంధం లేకపోతే, సరైన మారు మనసు పొందకపోతే, సరైన రక్షణ పొందుకోకపోతే నువ్వు ఎలాగ ఫలిస్తావు? ఎలాగ నువ్వు అంటుకట్టబడతావు? సరైన పాప క్షమాపణ ఉండదు. ఎవడు బాప్తీసం ఇచ్చాడో తెలియదు, ఎలా మారు మనసు పొందావో తెలియదు, ఏ సంఘంలో నువ్వు సభ్యుడిగా ఉన్నావో తెలియదు, ఎలాగ బలపరచబడుతున్నావో తెలియదు. నువ్వు ఎలాగ ఫలిస్తావు? నువ్వు ఫలించలేవు. ఎప్పుడైతే నువ్వు దేవునికి అంటుకట్టబడతావో అప్పుడు నువ్వేం చేయబడతావు చెప్పండి? ఫలించుటకు రహస్యం ఏంటిది? ప్రభుతో నిలిచి ఉండటం. అందరు చెప్పండి, దేంతో నిలిచి ఉండాలి? ప్రభుతో నిలిచి ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రభుతో నిలిచి ఉంటామో అప్పుడు మనం బహుగా ఫలిస్తాం. కొట్టు చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు నేను ఎక్కడ ఫలించాలి? ప్రభు దగ్గర నిలిచి ఫలించాలి. తీగలు వేరుగా ఉంటే ఆటంతట అవి ఎన్నడూ ఫలించలేవు. యేసయ్య ద్రాక్షవల్లి, తీగలు మనం ఆయనతో అంటుకట్టబడాలి. ఎలాగ అంటుకట్టబడాలి? మనము కూడా గాయపరచబడాలి, మనము కూడా పొడవబడాలి, మనము కూడా వాక్యము చేత, వాక్యం అనే ఖడ్గము మనం నరికేస్తా ఉంటది, మనల్ని పశ్చాత్తాపంలోకి తీసుకెళ్తుంది, మారు మనసులోకి తీసుకెళ్తుంది. అప్పుడు రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ కన్నీళ్లు గారుస్తూ ఉంటే ఆయన సిలువ దర్శనాన్ని చూస్తూ ఆయనతో నువ్వు అంటుకట్టబడినప్పుడు, ఆయనతో నువ్వు కలిసి జీవిస్తున్నప్పుడు అప్పుడు నీవు కూడా ఏం చేయబడతావు? ఏం చేయబడతావు? ఫలిస్తావు. ఆమె నిలిచి ఉండటం అంటే అది ఏంటిది చెప్పండి? నిలిచి ఉండటం అంటే ఏంటిది? యేసయ్య గాయాల్లో నుంచి మన గాయాలు ఒకటైపోయి రెండిటిని ఏం కట్టాలంట? అంటుకట్టబడితే అప్పుడు యేసయ్యలో ఉండిన ఆ జీవము, ఆ బలము, ఆత్మశక్తిని అంతటి మన మీదకి వస్తే అప్పుడు మనం ఫలిస్తాం. ఫలించుటకు రహస్యం ఏంటంటే ప్రభు దగ్గర నిలిచి ఉండటం.